గారు మాట్లాడిన దాంట్లో అక్షర సత్యం.
హ్మ్.
పైగా స్త్రీలను దేవతామూర్తులుగా చూసే విధంగా కూడా మన భారతదేశం ఉంది. ఆ సంస్కృతి సాంప్రదాయాలకు కూడా ఒక చీర కట్టులో తెలుగుతనం ఉట్టి పడేలా మనం గౌరవిస్తాం కాబట్టి స్త్రీని అలా చూడడం చాలా కరెక్ట్. ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా చాలా అంటే చాలా మంచి.
అంటే ఒక
నిజంగా, ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు స్త్రీలను ఎప్పుడైతే నిండు కట్టుతో చూస్తామో ఒక దేవతలాగా చూస్తామని చెప్పేసి కూడా అంటారు. అంతేగాని ఇట్లా బరి తెగించి ఇట్లా ఇక్కడికి ఇక్కడికి షార్ట్స్ వేసుకుని ఇక్కడికి ఇక్కడికి వేసుకున్నా ఉన్నట్టయితే ఒక రకంగా అలాగే అలాంటి వర్డ్సే వస్తుంది.
సో సమ్మతిస్తున్నారా శివ?
నిజంగా, ఎందుకంటే ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా అంటే చాలా, ఎందుకంటే రీసెంట్ గా కూడా ఒక మూవీలో చూసాం, శివాజీ గారు ఇక్కడికి జస్ట్ ఇక్కడికి బట్టలు వేసుకుంటేనే ఒక చిన్న పిల్ల మీద ఆ దాంట్లో చూసాం అనమాట.
అయితే చిన్మయి వాళ్ళు కూడా ఏదో ఉన్నారు కదా పోరాడు. చిన్మయి ఈయన వీళ్ళ పైన మాట్లాడుతున్నారు, తప్పుగా మాట్లాడారంట,
అలాంటిది ఈ రోజు ఏకంగా ఒక వేదికగా
హ్మ్.
ఫైట్ చేస్తున్నారంట పోరాడు.
ఆయన చెప్పడం అనేది చాలా కరెక్ట్ అని అనిపిస్తుంది.
సో అంటే అనసూయ గారు కూడా.
వయసు.